Hi hello everyone, G G C T V వీక్షిస్తున్న ప్రేక్షకులకి నా శుభాభివందనాలు. నేను మీ వెంకట నగేష్. ఈవేళ మన టూ పిక్, జనరల్గా అందరూ మీరు టాపిక్ అంటున్నారు, నేను పిక్ చేసుకున్న ఒక అద్భుతమైన ఒక సబ్జెక్టు naxalism. నక్సలిజం అనగానే ప్రతి ఒక్క మనిషిలోనూ రక్తంలో ఉన్న అణువణువు పొంగి పొంగి పైకి లేచి ఒక బద్దలవుతున్న వాల్కెనోలాగా మారి శిఖలు, అగ్నిశిఖలు పైకి చిమ్ముతాయి. ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తి దృష్టిలోనూ నక్సలైట్ అనగానే అదేదో టెర్రరిస్ట్ లాగా, ఆయన ఒక తిరుగుతున్న మావోయిస్ట్ అనే పేరుతోనూ మనకి చిరపరిచితమైన పేరు అన్నలు. ఏమంటున్నారు? మనతో కలిసి పుట్టకపోవచ్చు, మనతో కలిసి పెరగకపోవచ్చు, అసలు మన కంటికే కనపడకుండా ఎక్కడెక్కడో అభయారణ్యాలలో తలలు దాచుకుంటూ అహర్నిశలు ఆ యొక్క పల్లె ప్రజలు, ఆ మన్యం ప్రజలు, ఆ గూడెం ప్రజలనో పేరుతో ఎక్కడెక్కడో లోపలున్న వాళ్ళ చిన్న చిన్న జీవుల యొక్క మంచి చెడ్డలను చూడడానికి నేనున్నానంటూ తిరుగుతున్న వారి పేరే అన్నలు. అన్నలందరికీ అన్నలే. ఈ అన్నలు చేసే విన్యాసాలని ప్రభుత్వాలు, కొంతమంది బూర్జువా సంస్థలు లేతే బడా బడా భూకామందులో వారు ప్రవర్తించిన తీరుల మీద వారు తిరగబడిన ఒక విన్యాసాన్ని పేరే నక్సలిజం. ఇక్కడ నిజం గురించి మాట్లాడుకోవాలంటే మన పూర్వకాలంలో మనకి ఈ భూదందాలు మీద, ఈ భూకామందుల యొక్క ఆగడాల మీద, మితిమీరిన ఆగడాల మీద కత్తి కట్టినట్టుగా తిరగబడి చిన్నవారి యొక్క జీవితాలతో చెలగాలాడుతున్న అలాంటి వారి యొక్క పని బట్టి బుద్ధి చెప్పి ఎంతో ఆ ఊరికి ఉపకారం చేసే ముఖ్యులలో భాగంగా పిలువబడిన అన్నల్ని ఆ ఊరిలో ఆ ప్రజలు కానీ, ఆ మన్యంలో కానీ, ఆ గూడెంలో కానీ, ఆ అటవీ ప్రాంతాల్లో తిరుగుతూ అవసరార్థం మెరుపుదాడులు నిర్వర్తిస్తూ ఎక్కడికక్కడ చీల్చి చెండాడి చెడుని నియంత్రిస్తూ తిరిగిన ఆ అన్నలు ఈవేళ సున్నలైపోయారు, కనబడనివ్వకుండా చేస్తున్నారు. కారణం, వారు మనకి ప్రభుత్వాలకి దానికి కూడా శత్రువులు అనే ఒక స్టాంప్ వేయడం జరిగింది. అన్నల యొక్క ఆశయాలేంటి? అసలు అన్నలు ఎందుకు కానీ అప్పుడప్పుడు ఈ యొక్క నక్సలిజం పేరుతోటి వారు చేసినవి ఎక్కడ హత్యలు ఏమి జరిగాయో, ఎన్ని ఎంతమందిని చంపేశారో, ఏదో ఎవరినో దోపిడీ చేసి భూస్వామిని భూకామందిని ఎవరినో ఇచ్చేసారనో, కుట్రలకి కుతంత్రాలకి పాల్పడినారనో వారి మీద కేసులు పెట్టి తీసుకెళ్ళి జైల్లో పెట్టడానికి ప్రయత్నించినా బాగుండేదేమో. కానీ ఈ మధ్యకాలంలో ఆయన కౌంటర్ ఏం చేశాడో తెలియదు, కానీ మన చేతిలో, మన ప్రభుత్వాల చేతిలో ఒక బ్రహ్మాండమైన వజ్రాయుధం, దాని పేరే ఎన్కౌంటర్. ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తే పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చేసి చంపేయండి. ఇది ఆర్డినెన్స్ అన్నది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పవర్స్ అన్నది పోలీసుల చేతుల్లోకి ప్రభుత్వాలు ఇచ్చేసాయి. సో ఇక్కడ మనం ఒక ధర్మాన్ని మర్చిపోతూ ఉంటున్నాం. ఎక్కడికక్కడ మృగధర్మం అన్నది ఏంటంటే దానికి దాన్ని కాపాడుకోవడానికో దానికి ఆకలేసినప్పుడు మాత్రమే ఈ కారణంతో ఎదుటి జీవిని చంపడానికి ట్రై చేస్తుంది. కానీ ఇక్కడ కారణం అనేది ఏమీ కూడా కనబడకుండానే, ఏ కారణం లేకుండానే కయ్యానికి కాలు దువ్వినట్టుగా వారి మీద ఎక్కడున్నారో వెతికి వెతికి అణువణువున అడవిని జల్లెడబట్టి ఎక్కడున్నా వాళ్ళని ఖతం చేసే కార్యక్రమంలో రీసెంట్గానే మన సోషల్ మీడియాలో ఒక ఎన్కౌంటర్ జరిగింది. ఒక ఎస్టీ కేటగిరీలో చెందిన హిడ్మా అనే వ్యక్తి మీద ఏం జరిగిందో మనం రీసెంట్గా చూస్తూనే ఉన్నాం. వీళ్ళకంటూ ఒక ఆశయాలు ఉన్నాయి, ఆ ఆశయాలకు తగ్గట్టుగా వాళ్ళు పనిచేస్తున్నారు. ఆ ఆశయాల్లో తేడా ఉన్నది ఏదుందో ప్రతి ఒక్క వ్యక్తికి మనం ఒకటి చెప్తాం, ఏదైనాకైనా సరే every problem is having an its own solution. వెతికితే దొరకనిది లేదు. కూర్చుని మాట్లాడుకోవడంలో సర్దుబాట్లు దిద్దుబాట్లు ఎన్నైనా చేసుకోవచ్చు అన్నది ఇరు వర్గాల మీరు ఆలోచించక మీరు తీసుకున్న తొందరపాటు నిర్ణయాలు, అటు వారు రైట్ అని చెప్పట్లేదు, ఇటు మీరు రాంగ్ అని చెప్పట్లేదు. ప్రతి ఒక్క వ్యక్తులకి కూడా మేము జీజీసీ ఛానల్ నుంచి చెప్పేది ఒకటే, ఎటువంటి ప్రాబ్లమాటిక్ ఇష్యూస్ అయినా కూర్చుని సాధనమున సమకూరు. ఈ ఇలలో, ఈ ధరణిలో ఏ ఒక్క విషయంలోనైనా మంచిగా ఒకళ్ళకొకళ్ళు అభిప్రాయాలను వ్యక్తీకరించుకుని ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో అక్కడ నొచ్చుకునే విధంగా ఏదైనా ఉంటే అది ఏదైనా ఉందో ఆ నొచ్చుకునే పద్ధతిని మార్చుకోవడం అనే ద్వారంలా ఆ ద్వారంలోకి వెళ్ళి మార్చుకోవడం ద్వారా మనం మళ్ళా కొత్త వెలుగుల్ని జనాల్లోకి తీసుకురావచ్చు. కాకపోతే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, కన్నుకి కన్ను, పన్నుకు పన్ను, ఏదో అటవిక న్యాయంలాగా ప్రాణానికి ప్రాణం, ఇట్లాగా మనం వారి మీద ఒక కక్ష సాధింపు చర్యలా అనిపిస్తుంది తప్ప మనిషిలో మార్పు తేవడానికి మర తుపాకులు కానీ మర ఫిరంగులు కానీ మరేమీ అవసరం లేదు. మాటల ద్వారా, చేతల ద్వారా కూర్చోబెట్టి ఏదైనా మనం అనుకున్నది సాధించడానికి ఉన్న అవకాశాన్ని మనం గాలి కొదిలి గాలిలోకి వాళ్ళ ప్రాణాలు కలిపేసి అదేదో మనం గొప్ప పని చేసామని చెప్పుకోవడం అన్నది కూడా విజ్ఞత కాదన్నది అభిప్రాయం. ఎక్కడైతే మనకి తప్పు జరిగిందో అక్కడ నక్సలిజం పెరిగిపోయిందన్నది దండకారణ్యం అంటారు ఒకడు. అరణ్యాలు ఉన్నది అరణ్యాల్లో వన్యమృగాలే ఉన్నాయి. అన్యమృగాలతో మయాన్ని ఉంటూ కూడా వాళ్ళ మాన ప్రాణాలకి గాలికి వదిలిపెట్టి భయం అనేది లేకుండా మనం బతుకుతున్నది జనాల మంచి కోసం అనుకుని వాళ్ళు ఆలోచించడం. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ కీకారణ్యాల్లోనూ ఆ దండకారణ్యాల్లోనూ కాకుల దూరన్న కారడవుల్లోనూ చీమల దూరన్న చిట్టడవుల్లోనూ ఏ చీకట్లోనో కూర్చుని ఏదో సాధిద్దాం అనుకోవడంలో వాళ్ళు ఎంతవరకు కృతకృత్యులయ్యారంటే ఈ రోజు రోజుకి నానాటికి తీసికట్టు అన్నట్టుగా మనుషులు పుట్టిన వాళ్ళు పుట్టినట్టు, మారిన వాళ్ళు నక్సలైట్లుగా ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళుగా దళనాయకులు, ఇంకో నాయకులు, అలాగా అందరూ రింగ్ మాస్టర్లు, కమాండర్లు, ఇలా అందరూ ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా తరలిపోతూనే ఉన్నారు. పైకి అసువులు బాసి అనంత వాయువులో కలిసిపోతూనే ఉన్నారు. సో ఈ పోరాటం ఇది ఎప్పటికి తీరుతుందో తెలియదు, కానీ మా ఆరాటం ఒక్కటే. ఈ పేరుతో నక్సలిజం పేరుతో వారి మీద దండయాత్రలు కానీ, వారేదో సాధిస్తున్నాం అనుకునే అమాయకత్వంతో వాళ్ళు చేసే పనులు కానీ, ఇవన్నీ కూడా కొంచెం సంఘంలో మనకి ఒకళ్ళ మీద ఒకళ్ళ వ్యతిరేకతలను పెంచుకుంటూ ఒకళ్ళనొకళ్ళని వెంటాడుతూ వేటాడుతూ ఇది ఒక ఆటలా ఉంది తప్ప ఆటే కాదు, వేటాడడం అనేది మృగధర్మంలా ఉంటుంది తప్ప మానవ ధర్మంలా కనబడట్లేదు. ఇరు వర్గాల వాళ్ళు కూడా ఒకసారి కూర్చుని ఏదైనా ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలతో డైరెక్ట్గా కూర్చుని మాటలతో మీరు చెప్పదలుచుకున్నది మీరు చెప్పడానికి బాగుంటుంది. జనారణ్యంలోకి రండి, ఆ కీకారణ్యాల్లోనూ అడవుల్లోనూ మీకు ఏదైనా కనబడని ఆ చీమలు దోమలే కాదు, బ్యాక్టీరియాలే కాదు, వైరస్లే కాదు, ఏ తేనెటీగలే కాదు, ఏ విష పురుగులైనా సరే కాటేసేది, ఏ క్రూరమృగాలైనా మిమ్మల్ని కరుచుకుని పట్టుపోయే పరిస్థితుల నుంచి మీకంటూ కూడా మీ తల్లిదండ్రులు ఉన్నారు, మీ భార్య పిల్లలు ఉంటారు, మీ అన్నదమ్ములు ఉంటారు, మీ అక్క చెల్లెళ్ళు ఉంటారు. చక్కగా అందరం కలుసుకుని అందరితో పాటు సహజీవనం చేసుకుంటూ జీవనంలో మనకి ఏది లోటు ఉందో ఆ లోటుపాట్ల మీద మనం చర్చించుకుంటూ దాన్ని సాధించుకోవడానికి ఇక్కడి నుంచి మీరు ఎందుకు ప్రయత్నించకూడదు అన్నది మా భావన. మీరు చేసే పని మంచిదే. ఏ చి చిన్నవాళ్ళు ఉన్నారో వాళ్ళని రక్షించడానికి కోసం మేము ఆశయం పెట్టుకున్నామని అంటున్నారు, దాని పేరు naxalism అంటున్నారు. చీకట్లో ఎందుకన్నా, చీకట్లోని సూర్యుడిలాగా నువ్వు అక్కడ ఉదయిస్తున్నావు అంటే ఆ చీకట్లో నువ్వు వెలిగించిన ఓ చిన్న చిరు సిగరెట్ కనబడినా చాలు తోటాన్ని గుండెల్లోకి తిన్నగా దూసుకు వెళ్ళిపోతుంది. సో ఈ ఎన్కౌంటర్ల విషయంలో మీరు ఏ చీకట్లోంచి మీరు పోరాడుతున్నారో ఆ చీకట్లోంచి మన వెలుగులోకి వచ్చి జనారణ్యంలో రండి. ఇక్కడ కలిసి మాట్లాడుకునే తీరుగా ఒక మంచి వేదికను ఏర్పాటు చేసుకుని ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, ఆ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వారితో ముఖాముఖిని పెట్టి చక్కగా అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని మీరు వ్యక్తీకరించి అక్కడ కబ్జా అయిపోతున్న అరణ్యంలోని జరుగుతున్న ఆ ఏదైతే అధికారులది ఏదైనా తప్పు ఉందంటే అధికారుల మీద కానీ, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ద్రోహం చేస్తున్నారో వాళ్ళ ద్రోహుల గురించి కానీ బాహాటంగా ఇవాళ మనకి సోషల్ మీడియా మీకు అందుబాటులో ఉంది అన్నలారా. ఈ సోషల్ మీడియా ద్వారా మీరు చక్కగా మీరు చెప్పదలుచుకున్నవన్నీ భావ వ్యక్తీకరణ చేయండి. రాజ్యాంగం కల్పించిన హక్కుని మనకి మాట్లాడే హక్కు ఉంది, పోట్లాడే హక్కు ఉంది. ఎప్పుడైతే తేడా జరిగిందో, తప్పు జరిగిందో, తప్పు చేసిన వాడు మన తమ్ముడైనా సరే న్యాయం న్యాయమే, ధర్మం ధర్మం అనే మన ప్రిన్సిపల్స్ ఏవైతే అనుకుంటున్నామో వాటిని బాహాటంగా సోషల్ మీడియా ద్వారా వ్యక్తి వ్యక్తీకరించండి. ప్రతి ఒక్క వ్యక్తి హ్యాపీగా వాళ్ళ కుటుంబంతో గడపాలని, ఎటువంటి చెడు ఎవరికి జరగకుండా ఉండాలని, సర్వే జనాం సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అనే అదానికి నిజమైన అర్థాన్ని మనం కల్పించాలని అటు ఎవరైతే అన్నలుగా ఆ చీకట్లో ఆ అరణ్యంలో అట్లా మగ్గిపోతూ ఎవ దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టుగా బతుకుతున్నారో వారందరికీ కూడా మా జీజీసీ ఛానల్ తరఫున ఒక అభ్యర్థన, ఒక వేడుకోలు, ఒక మన్నింపు అన్నది మిగతా విషయాల్లో ఏది ఉన్నా కూడా వైషమ్యాలకి ఈ యొక్క విద్వేషాలకి దూరంగా మనం కూర్చుని మాట్లాడుకునే ఒక వేదికను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా సలహా సూచన ఇవ్వడమే కాకుండా, అధికారం ఉంది కదా, మన చేతికి ఓ తుపాకీ వచ్చింది కదా, దాన్ని ఏదో ఎట్లా పడితే అంతా నా ఇష్టం అన్న టైపులో పవర్ ఉందన్న దాన్ని మిస్యూజ్ చేసుకుంటూ ఎక్కడికక్కడ మానవ ప్రాణాలని అసలు మానవత్వం అన్నది మర్చిపోయి ఎప్పటి పడితే అక్కడ ఏదో మనిషిని కాకుండా ఒక జంతువుని, విష జంతువునో క్రూర జంతువునో కాల్చి చంపిన సందంగా చేయడం అనేది కూడా మానవ తప్పిదమే అని చెప్తున్నాం. సో ఇట్లాంటి పొరపాట్లు జరగకుండా సొసైటీలో మనమంతటా మానవ జాతి, అది naxalism అన్నది వేరే ఎక్కడి నుంచో బయట నుంచో ఊడిపడింది కాదు. వాళ్ళు మనకి రాక్షసులు గారు, వాళ్ళు మానవులే, మనలాంటి మనుషులే అనే అవగాహన కలిగి వారిని పిలిపించి చక్కగా కూర్చోబెట్టి ప్రాబ్లం ఎక్కడుందో సాల్వ్ చేసే అవకాశాన్ని అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఎవరైతే దానికి సమ ఉజ్జీలుగా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకున్న సమస్యల్ని దూరం చేయడానికి హామీలు ఇవ్వడం ద్వారా ఒక మంచి ప్రశాంతమైన భారతావని చూద్దామన్న ఒకే ఒక జిజ్ఞాసతో జై భారత్ మాతాకి జై. నమస్తే. మీ మీ అభిప్రాయాల్ని, మీ కామెంట్లని మాకు మీరు వ్యక్తపరచండి. బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏమున్నా సరే మాతో మీ అభిప్రాయాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.